ప్రభువైన యేసుక్రీస్తు మీ కుటుంబాల మీద దీవించునుగాక. ఈరోజు వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం, ఆదికాండం నలభై మూడు అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. దేవుడు నిన్ను కరుణించును. దేవుడు నిన్ను కరుణిస్తాడు. ఈరోజు కరుణ, ప్రేమ, దయ లేకుండా నీవు ఉన్నావా? దేవుడు నిన్ను కరుణిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం ఏమిటంటే, యోసేపు తన తోబుట్టు అయిన తన తమ్ముడు బెన్యామీనును ఆశీర్వదిస్తూ మాట చెప్పారు. ప్రభువుకు స్తోత్రం. తన తండ్రి ఇంకా బ్రతికున్నాడని తెలుసుకున్న తర్వాత తన తమ్ముడైన బెన్యామీనును ఆశీర్వదిస్తూ ఈ మాట చెప్పారు, దేవుడు నిన్ను కరుణించును. ప్రభు స్తోత్రం. దేవుడు నిన్ను కరుణిస్తే జరిగే కార్యాలు ఏమిటి? దేవుని బిడ్డలారా, మొదటిగా నీ మీద దేవుని ప్రసన్నత ఉంటుంది. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం. దేవుని సన్నిధి కాంతి నీ మీద ప్రకాశిస్తుంది. దేవుడు నిన్ను కరుణిస్తే ఆయన సన్నిధి నీకు ప్రకాశిస్తుంది. రెండోది, నీవు విస్తరింపబడతావు. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయము పద్దెనిమిది వచనం. నిన్ను దేవుడు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణానికి వ్యాపింపచేస్తాడు, విస్తరింపబడతావు. దేవుడు నిన్ను కరుణిస్తాడు. మూడోది, ఇరుకులో నీకు విశాలత కలుగుతుంది. నాలుగో కీర్తన మొదటి వచనం దేవుడు మాట్లాడుచున్నాడు. నాలుగోది, స్వస్థత కలుగుతుంది. ఆరో కీర్తన రెండో వచనం. ఐదోది, దేవుడు సహాయుడై ఉండును. ముప్పయో కీర్తన పదో వచనం. ఆరోది, ఆధ్యాత్మిక గుడ్డితనం తొలగి నీకు ప్రశాంతత లభిస్తుంది. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఏడు నుండి యాభై రెండు వచనం. ఏడు, నీతిమంతునిగా తీర్చబడతావు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పది నుండి పద్నాలుగు వచనాలు. దేవుని బిడ్డలారా, సహోదరుడు సహోదరి, నీవు దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకుంటే వెయ్యి తరముల వరకు నిన్ను కరుణిస్తాడు. ఆయన ఆజ్ఞలు పాటించి ఆయనను ఆరాధిస్తే వెయ్యి తరములకు కరుణించే దేవుడు యేసు ప్రభు. దేవుణ్ణి నమ్మాలి, ప్రేమించాలి. కనుక ఆయనను ఇష్టునిగా నువ్వు చేసుకొని జీవించము. తద్వారా దేవుడు నిన్ను కరుణించి గొప్ప కార్యాలను జీవితంలో చేయడం మొదలు పెడతాడు. ఆయన కరుణిస్తే గొప్ప కార్యాలని జీవితంలో చేయడం దేవుడు మొదలు పెడతాడు. ప్ర దేవుడు నిన్ను కరుణించును గాక. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise God bless you. Amen.